హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను మనం వాడేసిన ట్యాబ్లెట్స్ షీట్స్ ఉంటాయి కదా, ఇలాంటివి, వాటిని ఇదిగోండి ఈ విధంగా మనకు మధ్యలో ఉన్న ఆ ఉబ్బెత్తుగా ఉన్న ప్లేస్ వరకు మాత్రం ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం ఏంటంటే ప్రెస్ చేసి తీస్తూ ఉంటాం కదా, గుంటలాగా అవుతుంది కదా, ఆ గుంటలేవి లేకుండా ఒకసారి వేలితో ప్రెస్ చేస్తున్నట్టుగా అంటే పైకి వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా మనకు అవసరమైనన్ని కట్ చేసుకోవాలండి. ఇక్కడ ఇదిగోండి ట్యాబ్లెట్స్ని ఒక్కసారి ఇలా వేలితో కనుక ఇలా ప్రెస్ చేసినట్టుగా ఉంటే ఆ లోపల గుంట పడిందల్లా పైకి వచ్చేస్తుంది. ఇదిగోండి మొత్తం కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి ఫస్ట్ ఒక CD తీసుకున్నానండి. CD outline ఈ విధంగా డ్రా చేసుకోవాలి. కార్డ్బోర్డ్ మీద సీడీని ఇలా కట్ చేసుకున్నాను. కార్డ్బోర్డ్ తీసుకోవాలి ఫస్ట్. కార్డ్బోర్డ్కి ఈక్వల్ డిస్టెన్స్లో ఇలా డాట్స్ పెట్టుకుంటున్నాను. మనకి ఎంతెంత దూరంలో కావాలి స్టిక్స్ పెట్టుకోవడానికి అన్న దాన్ని బట్టి అండి, మరీ దగ్గరగా కాకుండా మరీ దూరం కాకుండా పెట్టుకుంటున్నాను. తర్వాత న్యూస్ పేపరు ఫుల్ రోల్స్ అండి, అంటే నిలువు పేపర్ నిలువుగా కట్ చేసుకున్నాను ఈ విధంగా. వాటిని ఇలాగా పేపర్ రోల్స్ చేసుకుంటున్నాను. ఏదైనా స్టిక్ సహాయంతో ఈ విధంగా రోల్ చేసుకుని చివరికి ఇదిగోండి ఈ విధంగా గ్లూ పెట్టేసేసి అంటించేసుకోవడమే. ఇలా మనకు కావాల్సిన అన్ని పేపర్ స్టిక్స్ రెడీ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా స్టిక్స్ రెడీ చేసుకున్న తర్వాత వీటిని సైజుల వారీగా కట్ చేసుకున్నానండి. ఇలా చిన్న సైజు నుంచి పొడవుగా పెద్ద సైజు వరకు ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇందాక మనం కార్డ్బోర్డ్ కట్ చేసుకున్నాం కదా, కార్డ్బోర్డ్ కట్ చేసుకున్న దానికి చుట్టూతా డాట్స్ పెట్టుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్నాము. ఆ మార్కింగ్ చేసుకున్న ప్లేస్లో ఒక్కొక్క దాన్ని పేస్ట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా ఎంతెంత దూరంలో ఉన్నాయి అన్నది ఇప్పుడు గ్లూ పెడితే అర్థమవుతుంది. అలాగా ఈక్వల్ డిస్టెన్స్లో పెట్టుకోవాలి. ఇదిగోండి కొంచెం కొంచెం దూరంలో ఈ విధంగా పెట్టుకుంటూ వచ్చేసేయాలి. సైజుల వారీగా పెట్టుకుంటూ రావాలండి. ఇక్కడ ముందే పేపర్స్ అన్నింటినీ ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుని పెట్టుకున్నాను కదా, అదే విధంగా ఒకదాని పక్కన ఒకటి అదే ఆర్డర్లో పెట్టుకుంటూ వచ్చేసేయాలి. చిన్నదాని నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం పొడవుగా పెద్దదాని వరకు వస్తుందండి. ఇలాగా ఒకవైపు పొడవుగా వస్తుంది, ఒకవైపు పొట్టిగా వస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం పెట్టేసిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీనిపైన సీడీని ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా గ్లూ అప్లై చేస్తున్నాను. మనం స్టిక్స్ ఏవైతే పెట్టామో చివరి వైపున ఆ స్టిక్స్ మీద కూడా గ్లూ పెట్టుకోవాలండి. ఆ స్టిక్స్ పైకి వస్తుందన్నమాట సీడీ. తర్వాత మధ్యలో కార్డ్బోర్డ్ ఉంది కదా, ఆ కార్డ్బోర్డ్ అంతా కూడా ఇలాగా గ్లూ పెట్టేసేసుకొని ఇదిగోండి ఈ విధంగా అంటించేసుకోవాలి.
కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తే పేపర్లు కూడా అవి కొంచెం అణిగినట్టుగా అవుతుందన్నమాట. అప్పుడు బాగా అతుక్కుంటుంది. ఇదిగోండి ఈ విధంగా దీనికి వచ్చేసి నేను మొత్తం స్టిక్స్ అంతా కూడా బ్లూ కలర్ పెయింట్ చేసుకున్నానండి. ఇది ఆరిపోయిన తర్వాత గ్లూ పెట్టేసుకుంటూ చివర్లకి అంచులకి ఇదిగోండి ఈ విధంగా అంచులకి గ్లూ పెట్టేసి ట్యాబ్లెట్స్ మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా షీట్స్లో నుంచి ఉబ్బెత్తుగా ఉన్న పార్ట్ వరకు వాటిని ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకుంటూ వచ్చేసేయాలి. గుంటగా ఉన్న పార్ట్ బయటకు కనపడేట్టు పెడుతున్నానండి. వెనకాల ఉబ్బెత్తుగా ఏదైతే ఉందో దాన్ని గమ్కు అతికేటట్టుగా పెడుతున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఇలా మొత్తం చుట్టూతా కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలాగే పెట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ మనకి స్టిక్స్ ఎన్ని అయితే పట్టినాయో అన్నీ ఈ విధంగా ట్యాబ్లెట్స్ ఈ షీట్స్ ఇవి కూడా పడతాయండి. మొత్తం రెడీ అయిపోయింది. తర్వాత ఈ సెంటర్ పార్ట్ ఉంది కదా, దీంట్లో మనం ట్యాబ్లెట్స్ షీట్స్ తోటి ఇందాక మనం కట్ చేసిన పార్ట్స్ ఉన్నాయి కదా వాటిని ఇదిగోండి ఈ విధంగా తీసుకొని ఒకదాని పక్కన ఒకటి ఇలా లోపలికి కొంచెం గ్లూ పెట్టుకొని ఇంకొక పీస్ అంటించుకోవటం. ఇలా 3 తర్వాత 4 ఇట్లా మొత్తం 5 పెటల్స్ వచ్చేటట్టుగా అతికించుకుంటున్నాను. ఇంకొకటి మనకేంటంటే చిన్న పువ్వు రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పువ్వుని యాజ్ it ఈస్గా ఇలా అయినా పెట్టేసుకోవచ్చండి, లేదు ఇంకొంచెం కట్ చేసి వేరొక పువ్వులాగా రెడీ చేసైనా సరే పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేయట్లేదు, కావాలంటే ఇలా కూడా పెట్టేసుకోవచ్చు. నేను ఒక్కొక్క పెటల్కి మధ్యలో మళ్ళీ కట్స్ ఇస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఒక్కొక్క పెటల్ని మధ్యలో సగం సగానికి కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసి మళ్ళీ తిరిగి వాటిని మళ్ళీ ఎడ్జెస్ కూడా కట్ చేసుకుంటే ఇంకొక డిఫరెంట్ ఫ్లవర్లా వస్తుందన్నమాట. అందుకోసం కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి కట్ చేసిన తర్వాత వాటిని ఇలా హాఫ్ నుంచి వెనక్కి ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఏంటంటే అన్నీ ఈవెన్గా రావు, ఎందుకంటే ఒక్కొక్క దానికి రెండుగా కట్ చేసినాయి కదా. అప్పుడు ఏంటంటే ఎడ్జెస్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా కొంచెం లోపలికి ఇలా ట్రిమ్ చేస్తున్నట్టుగా ఒక్కొక్క పెటల్కి మధ్య వైపున మనం ఎక్కడైతే స్లిట్ పెట్టామో ఆ ప్లేస్లో కట్ చేసుకోవాలి. ఆపోజిట్ సైడ్ అవసరం లేదండి. ఈ విధంగా లోపల వైపు మాత్రమే కట్ చేస్తున్నాను చూడండి. బయట వైపుకి మనకి రౌండ్ షేప్ ఆల్రెడీ ఉంది, అందుకోసం అని చెప్పేసి అలా కట్ చేయట్లేదు. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఇది ఇంకొక డిఫరెంట్గా ఉంది కదా ఫ్లవర్, ఇందాక ఫ్లవర్కి ఇప్పుడు ఫ్లవర్కి డిఫరెన్స్. ఇప్పుడు దీన్ని కింద ఇదిగోండి ఈ విధంగా గ్లూ పెట్టేసేసి ఇలా పేస్ట్ చేసేసుకున్నాను. అయిపోయింది. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి వెనక వైపున మనం ఏదైనా హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా దారం కానీ వైర్ కానీ ఏదైనా పీస్ తీసుకుని దాన్ని ఇలా గ్లూతో అంటించేసుకుని పైన పేపర్ ముక్క ఇలా పెట్టి అంటించేసుకుంటున్నానండి. స్టిక్ అవుతుంది, గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం వాల్కి హ్యాంగ్ చేసుకోవటమేనండి. సింపుల్గా tablets sheets, CD, news paper rolls తోటి ఈ విధంగా వాల్ డెకార్ని రెడీ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.